Welcome to Kanigiri Teachers Academy. మరి రాష్ట్రంలోని మరి డిఈడి మరియు బీఈడి అభ్యర్థులందరూ కూడా మరి TET ప్రిపరేషన్ దాదాపు కంప్లీట్ చేసుకొని ఎగ్జామ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఆల్రెడీ షెడ్యూల్ ఇవ్వడం అనేటువంటిది జరిగినది, మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. మరి మనకి ఈ యొక్క అక్టోబర్ 3వ తేదీ నుంచి లాంగ్వేజ్కి సంబంధించినటువంటి అంటే ఇంగ్లీషు, తెలుగు, ఇతర లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో ఆ లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి TET ఎగ్జామ్స్ స్టార్ట్ కాబోతున్నాయి. 3, 4, 5 తేదీలు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, అక్టోబర్ 3, 4, 5. అలాగే 6వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కూడా మరి పేపర్ 1 SGT అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మరి ఆ 14వ తేదీ సెకండ్ షిఫ్ట్ నుంచి అంటే దాదాపు 14వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ఈ యొక్క పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ అలాగే సోషల్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ షెడ్యూల్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దాదాపు మనము ఇక పేపర్ 1 వాళ్ళకి సంబంధించింది అయితే ఇక ఈరోజు 27 అనుకుంటే 28, 29, 30 అవి ఒక 5 డేస్ 8 డేస్ అంటే గట్టిగా ఒక వారం రోజుల సమయం ఉంది SGT అభ్యర్థులకి. అదే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి అయినట్లయితే మరి 2 వారాలకు మించినటువంటి సమయం ఉంది. మరి ఈ సమయంలో మీరు రివిజన్ చేసుకుంటూ ఏవైతే ఇంతకుముందు మీరు చదువుకొని ఉన్నారో ఆ విషయాలన్నింటినీ కూడా రివిజన్ చేసుకుంటూ వీలైనటువంటి ప్రాక్టీస్ పేపర్స్ మీ దగ్గర ఏవైనా ఉన్నట్లయితే ఆ ప్రాక్టీస్ పేపర్స్ను తిరిగి మరలా ప్రాక్టీస్ చేస్తూ ప్రీవియస్ పేపర్స్ను గమనిస్తూ క్వశ్చన్స్ గతంలో ఎలా అడిగారు అనేటువంటి విషయాన్ని గమనిస్తూ ఆ రకంగా మీరు ఈ వారం లేదా ఈ 2 వారాల సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అభ్యర్థులందరికీ కూడా TEACHERS ACADEMY చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఎంతో కొంత విద్యార్థులకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో మరి సెప్టెంబర్ 29వ తేదీ అంటే రేపు ఆదివారం మరి మనకు TET ఎగ్జామినేషన్ అనేటువంటిది ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. కాబట్టి మరి ఆన్లైన్లో ఒకసారి ఎగ్జామ్ అంటే ఫైనల్ ఎగ్జామ్ ఎలా అయితే జరుగుతుందో అంతే ప్రణాళికబద్ధంగా సిలబస్ను అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకుని సిలబస్ను అకాడమిక్ టెక్స్ట్ బుక్ యొక్క సిలబస్ ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని మరి ప్రశ్నపత్రాలను రూపొందించడం జరిగింది. కాబట్టి ఎవరైతే ANDHRAPRADESH లో ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క ఉమ్మడి 13 పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల పరంగా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా SGT అంటే పేపర్ 1కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు, అలాగే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్, అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అభ్యర్థులకు ఒక ఫ్రీ గ్రాండ్ టెస్ట్ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఎగ్జామ్ రాసుకొని మీ యొక్క స్థాయిని నిర్ధారించుకోవాలి. దానితో పాటు 2 గంటల 30 నిమిషాల్లో మనం ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రతి ప్రశ్నను ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా, టైం మేనేజ్మెంట్ మెయిన్ ఇక్కడ. ఈ సమయంలో మీరు పరీక్షలు రాయడం ద్వారా సబ్జెక్టు తెలుసుకోవడం అనేది కాదు, కానీ టైం మేనేజ్మెంట్ అంటే మీరు చదివినటువంటి విషయాలను తిరిగి మీరు గుర్తుకు తెచ్చుకోగలుగుతున్నారా లేదా, 2.5 గంట సమయంలో ఇచ్చినటువంటి ప్రతి ప్రశ్న మనం ఆన్సర్ చేయగలుగుతున్నామా లేదా అనేటువంటిది, మీకు పరీక్ష పట్ల ఉండేటువంటి ఆ ఫోబియో ఏదైతే ఆ భయం ఉందో ఆ భయాన్ని తగ్గించి మీరు ఫైనల్ ఎగ్జామ్ని చాలా సులభంగా రాసే విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఆ విషయంలో మీకు TEACHERS ACADEMY తగిన తోడ్పాటును అందించాలనేటువంటి ఉద్దేశంతో ఒక మోడల్ ఎగ్జామ్ను నిర్వహిస్తున్నాం. మరి చూడండి, state level free grand test, state level free grand test అంటే ఇక్కడ state level free grand test అని ఎందుకంటున్నామంటే, మరి యొక్క TET ఎగ్జామినేషన్ అనేటువంటిది డిఎస్ అనేది మనకు జిల్లా స్థాయిలో జరుగుతుంది, కానీ TET ఎగ్జామ్ అనేటువంటిది ఈ యొక్క స్టేట్కి సంబంధించి స్టేట్ లెవెల్లోనే మనకు ర్యాంకులు ఇవ్వడం అనేటువంటిది, మార్క్స్ను కేటాయించడం అనేది కూడా జరుగుతుంది. అందువల్ల మీరు ఎక్కడ ఉండి ఎగ్జామ్ మొబైల్లో మీ ఎగ్జామ్ రాసినా సరే మీకు ర్యాంకింగ్ ఇవ్వడం అనేటిది మాత్రం స్టేట్ లెవెల్లోనే మీకు ర్యాంకింగ్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దాదాపు 4 నుంచి 5 లక్షల మంది ఎగ్జామ్ రాయబోతున్నారు అక్టోబర్ 3వ తేదీ నుంచి. కాబట్టి ఈ సమూహంలో మన యొక్క స్థాయి ఎక్కడ ఉంది, మన స్థానం ఎక్కడ ఉంది అని ఎగ్జామ్కి వెళ్ళడానికి ముందు మీ అంతటా మీరు తెలుసుకోవడానికి ఈ ఎగ్జామ్ అనేటిది మీకు ఉపయోగపడుతుంది. స్టేట్ లెవెల్లో ర్యాంక్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. మరి ఎన్ని రకాల ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుందంటే 3 రకాల. SGT ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరికీ కూడా పేపర్ 1 నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. అలాగే paper 2 maths and science అంటే స్కూల్ అసిస్టెంటు మ్యాథ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ DSCలో, school assistant physical science prepare అయ్యేటువంటి వాళ్ళు కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కానీ, వీరందరూ TET లో ఏ ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది? పేపర్ 2 రాయవలసి ఉంటుందమ్మా. మ్యాథ్స్ అండ్ సైన్స్ అనేటువంటి ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. వాళ్ళకి paper 2 maths and science exam నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్ అంటే ఎవరైతే school assistant social studies prepare అవుతూ ఉంటారో, ఎవరైతే school assistant social studies prepare అవుతుంటారో వారందరూ కూడా పేపర్ 2 ఎస్ఎస్ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. మనకి TET మెయిన్ ఎగ్జామినేషన్లో ప్రతి ప్రశ్న ఎలా ఉంటుంది? మనకి బైలింగ్వెల్లో ఉంటుంది, అందరికీ తెలిసినటువంటి బైలింగ్వెల్లో ఉంటుంది, అంటే బోత్ మీడియాలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూడా యాప్లో మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రతి ప్రశ్న కూడా మొదట ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, దాని కింద తెలుగు మీడియంలో ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు మరియు తెలుగు మీడియం అభ్యర్థులు ఇద్దరు కూడా ఉపయోగపడే విధంగా ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. మరి ఎగ్జామ్ ఎప్పుడంటే ఆదివారం నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఆదివారం 29వ తేదీ.
29వ తేదీ నిర్వహించడం జరుగుతుంది ఇది. మరి ఎగ్జామ్ యొక్క సమయం ఏంటంటే మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు. జనరల్గా మనకు రేపు మెయిన్ ఎగ్జామ్ కూడా మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి 9:30 to 12 జరుగుతుంది. అలాగే ఈవినింగ్ షిఫ్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వచ్చేసి 2:30 to 5 జరుగుతుంది. అందుకని అదే టయాన్ని మెయింటైన్ చేస్తూ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీకు ఇక్కడ యాప్లో ఎగ్జామ్ అనేటువంటిది 2:30 ఓపెన్ అవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి మీరు ఎలాంటి అమౌంట్ని పే చేయాల్సిన అవసరం ఉండదు. కానీ అక్కడ మీకు 1 రూపీ అక్కడ మీకు యాప్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీకు 1 రూపీ కనపడుతుందమ్మా. మీరు 1 రూపీ ఏం పే చేయాల్సినటువంటి అవసరం లేదు. నేరుగా మీరు క్లిక్ చేస్తే అది నేరుగా ఓపెన్ అవుతుంది. కాబట్టి కొంతమందికి అక్కడ 1 రూపీ కనపడుతుంది కదా అని, ఎందుకంటే అది అలా చూపిస్తుంది, 1 రూపీ అని చూపిస్తుంది. కానీ మీరు 1 రూపీ పే చేయాల్సిన అవసరం లేదు. ఫోన్పే లేదు కదా నా దగ్గర, నేను 1 రూపీ పే చేయలేను అనేటువంటి మీరు ఎగ్జామ్ రాయకుండా ఉండాల్సిన అవసరం లేదు. మీరు ఎగ్జామ్ టైంలో ఎప్పుడైతే ఆదివారం మధ్యాహ్నం 2:30 మీకు ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది, అక్కడ 1 రూపీ ఉన్నప్పటికీ కూడా 1 రూపీ పే చేయాలనే ఉద్దేశంతో మీరు తిరిగి ఎగ్జిట్ అవ్వాల్సిన అవసరం లేదు. క్లిక్ చేసినట్లయితే లోపలికి మీకు ఓపెన్ అయిపోతుంది, ఫోల్డర్ అనేటువంటిది మీకు ఓపెన్ అయిపోతుంది. మీకు మెయిన్ ఎగ్జామ్ ఎలా రాస్తారో అలా రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మరి ఇక్కడ మీకు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి TEACHERS ACADEMY Kanigiri అనే యాప్ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇలాంటి లోగో కనపడుతుందమ్మా. మీకు సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ ఉన్నటువంటి లోగో అనేటువంటిది మీకు అక్కడ కనపడుతుంది. గుర్తుపెట్టుకోండి, TEACHERS ACADEMY Kanigiri యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ ఎప్పుడంటే ఆదివారం మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు. ఆ రోజు ఒకవేళ ఏదైనా మీకు ఇబ్బందికర పరిస్థితులు ఉండి ఆ రోజు రాయలేకపోయినా కూడా మీరు నెక్స్ట్ డే కూడా మీరు రాసుకోవచ్చు. నెక్స్ట్ డే నుంచి కూడా ఇది ఎప్పటిదాకంటే దాదాపు మనకి అక్టోబర్ అంటే ఆ అక్టోబర్ 20 దాకా ఇది ఓపెన్లో ఉంటుంది. కానీ ర్యాంకింగ్ ఇవ్వడం అనేది ఎలా జరుగుతుందంటే మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి తర్వాత అయినా మరలా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. కానీ ఎగ్జామ్ మీకు ర్యాంక్ ఇవ్వాలంటే మాత్రం ఆదివారం రాసినటువంటి అభ్యర్థులకు మాత్రమే ర్యాంక్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సమయంలో ఎవరైతే రాస్తారో ఆదివారం మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల మధ్యకాలంలో ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వారికి మాత్రమే ర్యాంక్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మీరు నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే కూడా మీరు ఏదైనా ఇబ్బంది రాసుకోలేకపోతే మీరు జస్ట్ ప్రాక్టీస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మీరు ప్రాక్టీస్ దాదాపు 10-15 డేస్ యాప్లో అది అందుబాటులో ఉంటుంది. ఎగ్జామ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు మీరు ఎప్పుడైనా. కాకపోతే ర్యాంక్ ఇవ్వడం అనేటువంటి సాధ్యం కాదు. కాబట్టి ఆదివారం ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు వారికి ర్యాంక్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఎగ్జామ్ను ఉపయోగించుకోండి. కానీ చాలామంది అభ్యర్థులు ఏంటంటే చూస్తున్నాం కదా ఇప్పుడు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ నిర్వహించేటప్పుడు కూడా మేము గమనిస్తున్నాం కదా, ఒక 100 మంది పిల్లలు ఒక బ్యాచ్లో ఉంటే తీరా ఎగ్జామ్ పెడితే 50 మంది కూడా ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం లేదు. అంటే అదేంటంటే ఎగ్జామ్ అంటే భయం అంటారు. మరి చివరి ఎగ్జామ్ను మనం తప్పించుకోగలుగుతామా? కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మీరు భయపడవలసినటువంటి అవసరం లేదు. మీరు కాబోయేటువంటి టీచర్లు, రేపు మీ టీచర్లుగా ఎంపిక అయిన తర్వాత పాఠశాలకు వెళ్ళిన తర్వాత మీరు పిల్లలకి భయం, మీరు భయపడేటువంటి పిల్లలకి భయాన్ని తగ్గించవలసినటువంటి ఉపాధ్యాయులైనటువంటి మీరే భయపడితే ఎలా చెప్పండి? కాబట్టి మీరు ఎలాంటి భయాన్ని పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఈ మార్కులన్నీ కూడా జస్ట్ మీ మొబైల్లో యాప్లోకి మీకు వస్తాయి. ఇవేమి బహిర్గతంగా డిస్ప్లే చేయడం అనేటువంటి జరగదు. మీకు ఎన్ని మార్కులు వస్తాయి ఏంటి అనేటువంటి విషయం, అలాంటి విషయ అపోహలన్నీ పెట్టుకోకుండా ఎన్ని మార్కులు వచ్చినా సరే ముందు మీకు ఎగ్జామ్ రాయడం అనేటువంటి తెలియాలి. కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్ని ప్రతి అభ్యర్థి కూడా సద్వినియోగం చేసుకోండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఈ యొక్క విషయాన్ని తెలియపరచండి. ఇప్పుడే మీరు మీ యొక్క మొబైల్ నుంచి గూగుల్ ప్లే స్టోర్ నుంచి TEACHERS ACADEMY Kanigiri యాప్ని ఇప్పుడే మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి యాప్ అనేది ఎప్పుడు ఎగ్జామ్ ఓపెన్ అవుతుందంటే ఆదివారం మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల మధ్యలో ఆ 2:30 ఎగ్జామ్ యాప్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఆ ఎగ్జామ్ పేపర్ ఓపెన్ అవుతుంది. మీరు అప్పటి నుంచి ఎగ్జాము రాసుకోవచ్చు అన్నమాట. కాబట్టి I wish you all the best. Thank you.